హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో చాలామంది ప్రెగ్నెన్సీలో కొన్ని symptoms వస్తూ ఉంటాయి. సో అన్ని కొన్ని కొన్ని symptoms అవి సీరియస్గా కూడా మనకి ఆఫ్టర్ డెలివరీ తర్వాత అవే ఇష్యూగా కొన్ని మారుతూ ఉంటాయి అన్నమాట. సో అది ఏంటన్నది నేను ఈరోజు చెప్తున్నాను. సో అంతకు ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ నాకు తెలిసింది అండ్ నా ఫ్రెండ్స్కి జరిగింది, ఈవెన్ నాకు జరిగింది, కొన్ని కొన్ని ఏవైతే ఉంటాయో, సో న్యూలీ ప్రెగ్నెన్సీ వాళ్ళకి కంపల్సరీ పేరెంట్స్తో కానీ లేకపోతే మీరు వెళ్ళే డాక్టర్తో కానీ ఇలాంటివి మీకు ఉంటే మాత్రం ప్లీజ్ వాళ్ళకి అడగండి అండ్ సో చెప్పండి. సో వాళ్ళు సజెషన్ చేస్తారు ఏంటన్నది. లేదు అలా కాకుండా మీలో మీరే అవి symptoms అనేసి వదిలేస్తే మాత్రం అవి చాలా సివియర్గా కూడా వెళ్తాయి కొన్ని. సో అట్లలో ఏంటి అంటే నేను కొన్ని చెప్తాను నాకు తెలిసిన వరకు. సో అవి పర్టికులర్గా డాక్టర్స్ని అండ్ మరి నేమ్స్ ఏంటంటే సైంటిఫికల్గా నాకేం తెలియదు, జస్ట్ నాకు తెలిసిన నాలెడ్జ్ అండ్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అంతే. సో అందరూ ప్రెగ్నెన్సీ అవ్వగానే చాలా symptoms ఉంటాయి, ఎందుకంటే మన మన బాడీలో ఎన్నో హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి కాబట్టి. సో వాటి వల్ల చాలా అంటే చాలా మనకు చెప్పలేని, మనకి లేని కూడా symptoms అన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో వాటిల్లో ఏంటంటే ఫస్ట్ వామిటింగ్స్ అవన్నీ నార్మల్ అండి, అవి ఏమీ కూడా మనకి హార్మ్ చేసేవైతే కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే బ్రెస్ట్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే మిల్క్ ఫామ్ అయిపోతుందేమో మిల్క్ అనుకుంటారు. సో అదైతే రాంగ్ అండి. కొంచెం మందికి ఇచ్చింగ్లా వస్తుంది అండ్ కొంచెం మందికి ఏంటంటే గట్టిగా అంటే గట్టిగా అయిపోయినట్టు గడ్డలా కట్టినట్టు అలా అనిపించినప్పుడు మాత్రం కంపల్సరీ డాక్టర్కి చెప్పండి. మీరు చేసే మీరు వెళ్ళే డాక్టర్కి అయితే కంపల్సరీ షేర్ షేర్ చేసుకోండి. ఎందుకంటారా, సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఎప్పుడైతే మనకి మిల్క్ ప్రొడక్షన్ అవుతాయో సో అప్పుడు ఇంకా అవి టైట్గా అయిపోయి అవి క్యాన్సర్కి వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే మళ్ళీ సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. సో అది మెయిన్ థింగ్, ఫస్ట్ ప్రాబ్లం. ఇప్పుడు చాలా ప్రెగ్నెన్సీలో వచ్చే ప్రాబ్లం అయితే ఇదే ఏంటంటే, సో ఇలా అంటే మళ్ళీ లైట్ తీసుకుంటుంది ఒకటి సింటమ్ అన్నది కూడా ఉంది, చాలా వీటిల్లో కూడా ఉంది. కొంచెం మందికి అలా అది కూడా సింటమే. బట్ ఇప్పుడు ఏంటంటే అది డాక్టర్ని కన్సీవ్ అంటే మీకు ఎలా ఉంది ఏంటంటే ఫస్ట్ డాక్టర్కి చెప్పండి. సో డాక్టర్ చెప్ తెలుస్తుంది కదా, ఆర్ are not medicine కానీ ఏదన్నా కానీ సజెస్ట్ చేస్తారు. సో మెయిన్ థింగ్ అదేండి. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా మీ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఎక్కువగా పెయిన్ రావడం, అంటే కడుపులో రావడం, నొప్పి రావడం అలాంటివి ఉంటే మిస్క్యార్ అవ్వకపోవచ్చు. బట్ దానికి రీజన్ డెలివరీ తర్వాత తెలుస్తుంది. ఏదన్నా ఏమన్నా ఉన్నాయా లేదంటే ఏమైనా ప్రాబ్లం ఉంటేనే నొప్పి వస్తుందండి ఫస్ట్. సో అది కూడా ఫస్ట్ మెయిన్ డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు చెప్పండి ఏంటన్నది, సో తెలుస్తుంది. సో ఈ మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఇవి ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ గర్భసంచి అంటే మన యూట్రస్ క్యాన్సర్ కూడా వస్తున్నాయి. గర్భసంచిలో గర్భసంచి క్యాన్సర్స్ చాలా వస్తున్నాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో మనం కొన్ని కొన్ని లైట్ తీసుకుంటూ ఉంటాము. ఎక్కువ మనకి బ్లీడింగ్ అవ్వదు చాలామందికి. అంటే కొన్ని ఒకప్పుడు అంటే వన్ మంత్ దాకా కూడా డెలివరీ తర్వాత అవేవి అయ్యేదంట. సో అవ్వడానికి పాద బెల్లం అలా వాళ్ళు కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ తినేవారు. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా అవ్వట్లేదు, ఎందుకంటే అవన్నీ తినట్లేదు కాబట్టి మనకి అవి అవ్వక అలా ఉండిపోయి ఎప్పుడైతే డెలివరీ తర్వాత ఫస్ట్ పీరియడ్ అని వస్తుందో అప్పుడు చాలా పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ పెయిన్ కంటిన్యూ అలా అవుతూ ఉంటుంది. అది కూడా కొంచెం డాక్టర్ని సజెస్ట్ చేయండి. ఆ మెడిసిన్స్ కూడా ఇస్తారు బ్లీడింగ్ అవ్వడానికి అండ్ క్లీన్ అవ్వడానికి నీట్గా. ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలామంది నార్మల్ డెలివరీ, నాకు నార్మల్ డెలివరీ అయింది. సో వన్ మంత్ దాకా కూడా అలా అవుతుంది. నేను కొన్ని కొన్ని చేశాను అనమాట. అవి తినడం వల్ల బ్లీడింగ్ అయ్యి మనకి యూట్రస్ అనేది నీట్గా క్లీన్ అవుతుంది. Are not ఇప్పుడు వస్తున్నాయి కదా కంతులు, సమ్ ఏమంటారు అవి వస్తూ ఉన్నాయి because of నీట్గా క్లీన్ అవ్వకపోవడం గర్భసంచిలో. సో నాకు తెలిసినంత వరకు అయితే చిన్న ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా రిలేటెడ్ ప్రెగ్నెన్సీ గురించి చాలా వీడియోస్ చేశాను. ఈ మధ్యలో ఏంటంటే సో నాకు ట్విన్స్ పుట్టాక నేను ఆ వీడియోస్ అనేవి కంప్లీట్గా మానేశాను కొంచెం. సో ఇవి నా ఫ్రెండ్కి జస్ట్ కొన్ని రోజుల ముందు నా ఫ్రెండ్కి జరిగింది. సో అందుకే షేర్ చేసుకుంటున్నాను. సో అది కూడా నేను ఆ రోజు అప్పుడు నేను సింటమ్ అనుకున్నాను, బట్ నాకు ఇప్పుడు తెలిసేదాకా నాకు తెలీదు. సో అంతకు సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Until then bye bye.